బ్యూటిఫుల్ శారీ అండి. అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. రస్ట్ ఆరెంజ్ కలర్కి brown colour combination with premium డోలా వస్తుంది శారీ అనేది. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందన్నమాట. ఈజీ టు డ్రేప్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీ షో you చూడండి, త్రూ అవుట్ the sari మీకు జెరీ చెక్స్ ఉంటాయి. బార్డర్ కూడా మంచి బార్డర్ వచ్చి hand made tassels. Let me show you the blouse. అయితే లిటరలీ చాలా హైలైటింగ్ ఇచ్చారు. So this is the blouse అండి. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్ కానీ, బ్లౌజ్ కానీ, బార్డర్స్ కూడాను. సో మీరు ఎంత హెల్దీ పర్సన్ అయినా కూడాను శారీ డ్రేప్ చేసుకుంటే నీట్గానే ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, grab. So one more beautiful saree with nice orange షేడ్తో అయితే వచ్చేస్తుంది. రస్ట్ ఆరెంజ్ లాగా ఉంటుంది షేడ్ అనేది. So this is the saree అండి. త్రూ అవుట్ the sari మీకు చక్కగా టిష్యూ లైన్స్ ఉంటాయి. సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అన్ని కూడాను యాప్లిక్ వర్క్తో ఉంటాయి. సో పళ్ళు పార్ట్ కాబట్టి మొత్తం ఇట్లా వీవింగ్ బుటీ వచ్చింది. ఫ్రిల్స్ పార్ట్కి హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ శారీ నుండి వర్క్ ఉంటుంది. So this is the complete look of the saree with nice బుటీస్తో blouse ఉంటుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దు, grab. So one more beautiful saree అండి. ఇది కూడాను మనకి మంచి బేజ్ కలర్లో వచ్చేసింది. బటర్ సాఫ్ట్ ఆర్గన్జా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. So this is the complete look of the saree. చూడండి ఎంత చక్కగా ఉంది. యాక్చువల్లీ లోపల మీకు పేపర్ ఉంది, కానీ కలర్ అయితే మంచి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అనేది. యాప్లిక్ వర్క్తో ఉంటుంది. ఓనీ పార్ట్కి వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా applique work with borders. Frills పార్ట్కి పైన బార్డర్ అనేది రాదండి. సో బ్లౌజ్ వచ్చేసి నేను చెప్పాను కదా, సో మీకు ఎగ్జాక్ట్గా కలర్ అయితే రాదు. మీరు లోపల పెట్టికోట్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ కలర్లో వచ్చేస్తుంది అనమాట. So this is the complete look of the saree and grab. So one more beautiful shade అండి. మంచి లైట్ బేబీ పింక్ కలర్ ఉంటుంది. సో ఇది పేస్టల్ పింక్లోనే వచ్చేస్తుంది. పేస్టల్ కలర్ లవర్స్ ఎవరైనా ఉన్నారు అంటే గో విత్ the saris అండి. బ్లౌజ్ కూడా మంచి పీచ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. సో మీకు లోపల పెట్టికోట్ వేర్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం బ్రైట్ కలర్ ఉంటుంది. ఫాలింగ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది. త్రూ అవుట్ the sari మీకు ఫ్లోరల్ ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది అనమాట. So this is the complete look of the saree అండి. బడ్జెట్లో ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్కి కొంచెం అందరూ కూడా ఇప్పుడు పార్టీ వేర్లో వచ్చే శారీస్ కట్టుకోవాలి అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం పెట్టిన డిజైన్ కూడాను ప్రీ ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాము. గ్రాబ్. సో బ్యూటిఫుల్ శారీస్తో మళ్ళీ వచ్చామండి. లాస్ట్ మనం 2 డేస్ బ్యాక్ సిమిలర్ డిజైన్లో, సిమిలర్ శారీలో వేరే డిజైన్తో పెట్టున్నాం కదా. సో అవన్నీ క్లియర్ స్వీప్ అయిపోయినాయి అనమాట. సో మళ్ళీ కూడాను ప్రీ ఆర్డర్ అయితే చేసామండి. 200% శారీస్ అయితే వస్తాయి. సో ప్రీ ఆర్డర్ ఎవరైతే ఇవ్వాలి అనుకుంటున్నారో ఇవ్వచ్చు అనమాట. శారీస్కి చాలా బాగున్నాయండి. లిటరలీ ప్యూర్ శారీస్లో ఉన్న డిజైన్స్ని తీసుకొని సెమీస్లో చేయించాము. సో that festival సీజన్కి అందరికీ బడ్జెట్లో వస్తాయి శారీస్ అనే ఒక చిన్న రీజన్ మీద. అండ్ నేను ఒక్కసారి మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. ఇది మొత్తం మీకు యాప్లిక్ వర్క్ వస్తుందండి. ఇక్కడంతా స్ట్రైప్స్ ఉంది కదా, ఇక్కడ చూడండి green colour. So this is all applique work ఉంటుంది టూ సైడ్స్ కూడాను. సో శారీ అంతా బుటీ ఉంటుంది. ప్లీట్ పార్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే బార్డర్స్ ఉంటుంది. And let me show you the blouse piece. So blouse piece కూడాను చక్కగా బుటీస్తో వచ్చేస్తుంది ఇట్లా యాపిల్ గ్రీన్ కలర్లో. So this is the complete look of the saree.
సో మంచి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్లో వచ్చినాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ కూడా చెప్తున్నాను, శారీ కలర్స్ బ్రైట్ ఉంటాయి, బ్లౌజ్ కలర్స్ అనేది కొంచెం పేల్ కలర్స్లో వస్తుంది. మనం ఇచ్చే ప్రైసింగ్కి ఈ బ్లౌజ్ కూడా కాదండి, జనరల్లీ బయట మీరు మంచి లెమన్ ఎల్లో పట్టు తీసుకొని ఇలాంటి యాప్లిక్ వర్క్స్ చేయించుకున్న శారీ లుక్ అనేది ఇంకా మంచి ఎన్హాన్స్ అవుతుంది. మనకి అన్ని శారీస్లో అండి, నేను ఒక శారీ చూసి అయితే చెప్పట్లేదు, అన్ని శారీస్లో కూడాను బ్లౌజ్ కలర్స్ అనేది కొంచెం లైట్ షేడ్స్ వస్తాయి. Because ఇదంతా కూడా టిష్యూ కాబట్టి మీకు బ్రైట్ షైనింగ్ ఉంటుంది. సో టూ సైడ్స్ కూడాను scallop borders with beautiful applique work తో వచ్చేస్తుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, చాలా ప్రెటీ లుక్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, సాఫ్ట్ బటర్ ఆర్గన్జా ఉంటుంది fabric. Grab. So one more nice colour combination అండి, మంచి పింక్ కలర్, లావెండర్ కి పింక్, ఆనియన్ పింక్ కి బేబీ పింక్ కలర్ కి మిడిల్ లో వస్తుంది, కానీ బ్రైట్ కలర్ వస్తుందండి షేడ్ అనేది. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడాను మీకు వర్టికల్ జెరీ లైన్స్ అనేది వచ్చేస్తుంది. బార్డర్స్ లో వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండి, కంప్లీట్ రోజ్ ఫ్లవర్స్ అనేది స్కాలప్ వర్క్ తో ఉంటుంది. So this is the scallop pallu, pallu కూడా స్కాలపింగ్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లాగా baby pink kind of onion pink colour లాగా తీసుకొని బుటీస్ ఇచ్చారు. So this is the complete look of the saree and grab. So ఇది వచ్చేసి మంచి లావెండర్ లో బ్రైట్ లావెండర్ కలర్ వస్తుందండి. సో టూ షేడ్స్ ఉన్నాయి మన దగ్గర లావెండర్ లో కూడా. నీకు నేను జస్ట్ వేరియేషన్ కి చూపిస్తాను, ఈ వీడియో కూడాను రిలీజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మంచి బ్రైట్ లావెండర్ లో ఉంటుంది, పేల్ లావెండర్ లో వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడాను అవైలబుల్ లో ఉంటుంది. అన్ని కూడాను వీడియోస్ అయితే షూటింగ్ చేస్తున్నాము, ఖచ్చితంగా రిలీజ్ చేస్తామన్నమాట. సో చక్కగా చాలా నీట్ గా ఉన్నాయండి. ఇట్లా మనం పెట్టుకున్నా కూడాను ఈ అప్లిక్ వర్క్ అంతా కూడాను చాలా క్లాసీగా వచ్చింది. టూ సైడ్స్ కూడాను సింగిల్ లేయర్ కి కూడా చాలా బాగుంటుంది. రిచ్ లుకింగ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ వచ్చేసి మీకు బుటీస్తూ ఉంటుంది. So this is the complete look of the saree. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి లావెండర్ ఉంటుంది, లైలాక్ షేడ్ ఇన్ పేస్టల్ కలర్ లో వచ్చేస్తుంది. సో బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ యాప్లిక్ వర్క్ తో ఉంటాయి. బాడీ ఆఫ్ the sari అంతా మీకు వర్టికల్ జెరీ లైన్స్ తో పాటు ఫ్లవర్స్ అనేది ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది. రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా బుటీస్ తో ఉంటుంది. So this is the complete look of the saree and grab. So beautiful saree అండి, మంచి కాంబినేషన్ లో తీసుకున్నారు చూడొచ్చు. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాము శారీ అనేది. సో త్రూ అవుట్ the sari మనకి మంగళగిరి చెక్స్ వస్తుందండి. బ్యూటిఫుల్ ఆల్ ఓవర్ శారీ మనకి చెక్స్ ప్యాటర్నే ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి ఎంత బాగుంటాయి. Dark violet with yellow colour combinations తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తున్నది అంతా కూడా వీవింగ్ లోనే ఉంటుంది. శారీ మీద చెక్స్ అంతా కూడా వీవింగ్ లోనే ఉంటుందండి. సో పళ్ళు కూడా మనకి చాలా బాగుంటుంది, వెరీ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంది. ఈ పర్టికులర్ శారీలో మనకి ఆ బల్క్ ఆర్డర్ ఉండటం వల్ల మనం బల్క్ పీసెస్ అయితే తెప్పించాము. 100 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. That too in very very budget friendly range. And blouse కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. I will just show you.
ఇదిగోండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. సేమ్ మనకి శారీలో ఎట్లయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్లో కాంజీవరం బార్డర్ ప్యాటర్న్ మనకి హ్యాండ్స్కి ఇచ్చేసారనమాట. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉన్నాయి. So grab some. Thank you. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్కి లెమన్ గ్రీన్ అంటాం కదా, కైండ్ ఆఫ్ లెమన్ ఎల్లోకి గ్రీన్కి మిడిల్లో వస్తుంది. అండ్ ఫ్లేర్ అయితే చాలా నీట్గా ఉందండి. కంప్లీట్ ఫుల్ లెంత్ వరకు సాటిన్ ఇచ్చారనమాట మనకి lining. And you can see the can can కూడాను ఫుల్ can can ఉంటుందండి. మనకి పెద్ద can can ఇచ్చారనమాట. చాలా చాలా నీట్గా ఉంది can can కూడాను, హెవీ వచ్చింది, ఫ్లేర్ కూడాను చాలా నీట్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బెనారస్ ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది అనమాట. విత్ కంప్లీట్ ఎంబ్రాయిడరీ విత్ పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా చాలా హెవీ బార్డర్ అండి. సో చూడండి ఎంత పెద్ద బార్డర్ ఉంటుందో, చక్కగా heavy border with nice embroidery వీవింగ్తో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్కి కూడాను సేమ్ వస్తుంది అనమాట, ఇట్లాగా హ్యాండ్స్ వర్క్ వర్క్. అండ్ దుప్పట్టా అయితే మాత్రం హెవీ దుప్పట్టా అండి, బాందిని వీవింగ్లో. You can see the tassels కూడాను చాలా నీట్గా వచ్చినాయి. విత్ ఫోర్ సైడ్స్ కూడాను కాంజీవరం బార్డర్స్ వస్తాయండి. So this is the complete look of the lehenga with dupatta అనమాట. మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి ప్రీమియం లెహెంగాస్ అండి. Grab soon. So one more beautiful lehenga అండి. ఇది వచ్చేసి lavender with dark violet colour combination, wine colour combination అని చెప్పనొచ్చు. సో లెంత్ కూడాను బాగుంది, గీరా కూడా బాగుంది అనమాట. సో ఈ పర్టికులర్ వచ్చేసి ప్రీమియం లెహెంగాస్ వస్తాయండి ఇవి. So you can see the embroidery కానీ కింద చూడండి ఎంత పెద్ద బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. హిప్కి మాత్రం చాలా చాలా నీట్గా వచ్చింది. హిప్ బెల్ట్ కానీ ప్లీటింగ్ కానీ చాలా బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడాను సేమ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి small border with beautiful embroidery వచ్చేస్తుంది. And this is the nice blouse piece, dupatta అనమాట. దుప్పటా వచ్చేసి కంప్లీట్ హెవీ వీవింగ్ దుప్పటా ఉంటుందండి. ఆల్ ఓవర్ దుప్పటా అంతా కూడాను మనకి వీవింగ్ బాందిని వచ్చేసి మిడిల్లో బుటీ కూడా తీసుకున్నారు. So this is the complete look of the lehenga with dupatta అనమాట. ఇవన్నీ కూడాను జస్ట్ 2 సెట్స్ మాత్రమే తెప్పించాము. And then will be taking pre orders. Thank you. So one more beautiful green shade అండి. మంచి డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కంప్లీట్ ఎంత బాగుందనండి. ఫ్లేర్ కానీ స్టిచ్చింగ్ కానీ ఎంబ్రాయిడరీ కానీ కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్రీమియం వస్తుందండి లెహెంగా అయితే. ఎక్సెల్ సైజ్ వరకు మాత్రమే వస్తుంది. సైజ్ మాత్రం XXL వాళ్ళు ప్లీజ్ స్కిప్ చేయొచ్చు. సో బ్లౌజ్ కూడాను 180 పాయింట్స్ బ్లౌజ్ అయితే ఉంటుంది. పెద్ద పన్నా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి చక్కగా కాంజీవరం బార్డర్ ఇచ్చేసి నెక్కి మాత్రం హ్యాండ్స్కి బార్డర్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. So let me show you, ఒక్కటి నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేది. సో ఇట్లా ఉంటుందండి. హ్యాండ్స్కి చూడండి ఎంత బాగా ఇచ్చారు. వన్ సైడ్ మీరు చక్కగా హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వేయించుకొని ఈ నెక్ ప్యాటర్న్ ఉంది కదా ఏదైతే అది చక్కగా మీరు ఫ్రంట్ బోట్ నెక్ పెట్టించుకొని కుట్టించుకున్నా చాలా బాగుంటుంది అనమాట. So this is the complete look అండి.
అండ్ హెవీ ఓనీ వస్తుంది అనమాట. సో ఇట్లా చూడొచ్చు ఎంత బాగుందో. So let me show the complete look of the lehenga with blouse ఎట్లా ఉంటుంది అనేది ఒక్కసారి చూసేద్దాము. So this is the complete look of the lehenga with blouse and dupatta. So one more beautiful lehengas అండి. ఇప్పటిదాకా బయట పేజెస్లో ఎక్కడా రాలేదు, ఫస్ట్ టైం మన పేజెస్లోనే ఉంటున్నాయి. సో హెవీ లెహెంగాస్ అయితే తెప్పించాము. సో ఫ్యాబ్రిక్ అంతా కూడా యాక్చువల్లీ మనకి పార్సిల్లో రావటం వల్ల నలిగినాయి, కానీ లిటరలీ ఎంత బాగున్నాయోనండి. మంచి నీట్. ఇక్కడ ఐరన్ ప్లీటింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. మనం ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి సాటిన్ లైనింగ్ ఇచ్చారు ఫుల్ లెంత్లో. అండ్ can can అయితే పెద్ద can can వస్తుందండి. You can see till here can can అయితే మనకి అవైలబుల్ ఉందన్నమాట. బార్డర్ ఎంతవరకు ఉందో అంతవరకు can can. And మీకు ఇక్కడ కనిపిస్తున్నదంతా కూడాను ఎంబ్రాయిడరీ అండి. Complete machine embroidery with Kanjeevaram borders ఇచ్చారనమాట. చాలా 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 బాగున్నాయి. వెయిట్ కూడా కొంచెం వెయిట్ ఉంటాయండి, దానికి రెడీగా ఉన్న వాళ్ళే తీసుకోండి. Because can can ఉంది కాబట్టి కింద వెయిట్ అయితే ఉంటుంది లెహెంగా. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. హ్యాండ్స్కి వర్క్ చక్కగా ఎంబ్రాయిడరీ విత్ స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడాను మనకి సేమ్ లెహెంగాలో ఇచ్చినట్టు వచ్చేస్తుంది. అండ్ దుప్పటా, వావ్, అసలు దుప్పటా కూడా ఎంత చక్కగా ఇచ్చారు చూడండి. టాజిల్స్ కూడా పేరప్ చేశారు. చాలా మంది ప్రీమియం అడుగుతున్నారు, దానికోసం మాత్రమే తెప్పించాము. ఇది కూడా విడ్త్ చాలా వచ్చింది. లెంత్ వచ్చేసి 2.25 మీటర్స్ అయితే ఫర్ షూర్ ఉంటుంది. కంప్లీట్ వీవింగ్ బాందిని వస్తుందండి. So this is the complete look of the lehenga with dupatta అనమాట. గ్రాబ్స్.